చేయాలి కొత్తగా పెట్టిన ఉపాధి హామీ చట్టాల పేర్లు చేయాలి. ఉపాధి హామీ చట్టానికి కొత్తగా పెట్టిన పేర్లు.
మరి ఈరోజు మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చిన అందులో భాగంగా వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ విగ్రహం దగ్గర ధర్నా కార్యక్రమం చేయవలసి చేస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మా నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మోడీ గారు చేస్తామన్న పనులు చేయకోకోకుండా ప్రజలు యాడ చేస్తామన్న పనుల గురించి అడుగుతారని ఈ రోజు ఇట్లాంటి కళ్ళుబుల్లి కాకమ్మ కథలన్నీ పెడతాంటారు. ఆ పేరు మార్చడం, ఈ పేరు మార్చడం, కాంట్రవర్సీకి తెరలేపడం, అట్లా ప్రజానికం అంతా దీని మీద పడిపోతారు. మనం సాగింది సాగింది అని మోడీ గారి ఆటలు అనమాట. ఈరోజు ప్రజానికానికి నల్ల నల్లధనం వెలికి తీస్తా తీస్తాము, తలకి పది లక్షల రూపాయలు చొప్పున వేస్తాము, నీకు ఇవన్నీ నల్లధనము వెలికి తీసి మొత్తం పేద ప్రజానికి అంత అందరికి అందించి ఈడ డబ్బులు లేకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు, నేను ఇది చేస్తానని గద్దెనెక్కిన తర్వాత ప్రజల్ని విస్మరిస్తున్నారు. ఈ కాంట్రవర్సీకి తెర లేపేది ఎందుకు? మహాత్మా గాంధీ పేరుని మళ్ళా మార్చడము, అట్లా ప్రజలకి ఇబ్బంది కనుక్కోకుండా మళ్ళా దాని గురించి కాంట్రవర్సీ జరగడము, దీని మీద మరలేసి ఏరే ఏరే పథకాల పేర్లన్నీ వాళ్ళకి దారాదత్తం చేసుకొని అనిల్ అంబానీకో లేకపోతే అదానీకో వీళ్ళందరికీ దారాదత్తం చేసేసి ఆ ఎల్ఐసి సొమ్ముని కాస్త మొత్తం అంతా వాళ్ళకే వాళ్ళకే మొత్తం అప్పచెప్పేసి అట్లా ప్రతి ఒక్కటి ఇట్లా చేస్తున్నాడు అనమాట. ఏంటివో కానీ వాళ్ళ కళ్ళబుల్లి కాకమ్మ కథలు చెప్పేసి ఆ ఫోటోలు ఈ ఫోటోలు చేసి దానికి జత చేసి వాళ్ళని విస్మరిస్తున్నాడు. కానీ ప్రజానకానికి మోడీ గారు చేసింది ఇది ఏమీ లేదనమాట. ఇలాంటివన్నీ లేకోకుండా ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే ఈ కాంట్రవర్సీలకి తెరలేపుకోకుండా ఉండాలని మోడీ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ ఉభయ కమ్యూనిస్టుల పార్టీ తరపు నుంచి ఈ రోజు తెలియజేయడం ఇది. అందుకే ఇట్లాంటి తెరలేపుకోకుండా అన్ని చూడాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అలాగే సిపిఎం మండల కార్యదర్శి నిర్మలక్క గారిని మాట్లాడవలసిందిగా.